ఈ నెల 6 నుండి 19 వరకు జరగబోయే బడిబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని PRTU TS ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు పింగళి శ్రీపాల్ రెడ్డి అన్నారు. స్థానిక పొన్నాల గార్డెన్లో మంగళవారం PRTU TS Jagtial జిల్లా శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల బోయినపల్లి ఆనందరావు, యాళ్ల అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన SSC ప్రతిభా అవార్డుల ప్రధానోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని శ్రీపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల పరిరక్షణ బాధ్యత ఉపాధ్యాయులదేనని అన్నారు. ఈ సంవత్సరం బడిబాట కార్యక్రమంలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెంచాలని అన్నారు. విద్యార్థులకు గుణాత్మక విద్యను అందించి విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాలపై నమ్మకం కల్పించాలని ఆయన అన్నారు. త్వరలోనే మండల విద్యాధికారి పోస్టులు భర్తీ అవుతాయని, ప్రతి జిల్లా కేంద్రంలో డైట్ కాలేజీ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. దీర్ఘకాలికంగా పరిష్కృతంగా ఉన్న సిపిఎస్ రద్దు అవుతుందని, ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని, కేజీబీవీ ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ ఇప్పిస్తామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో PRTUTS రాష్ట్ర అధ్యక్షులు గుండు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి పుల్లం దామోదర్ రెడ్డి, జిల్లా విద్యాధికారి Ramu, VMR foundation chairman Mahender Reddy, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, మండల విద్యాధికారులు, ప్రధానోపాధ్యాయులు, మండల జిల్లా బాధ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Jagtial PRTUTS ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రతిభ కృషి చేస్తూ మరి విద్యా సంవత్సరంలో కష్టపడ్డ ప్రధాన ఉపాధ్యాయులకు వారి ఉపాధ్యాయ బృందానికి PRTUTS సంఘ పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మంచి అంటే ఇన్ని పాఠశాలల్లో 100% ఉత్తీర్ణత రావడంలో కీలక పాత్ర ఉపాధ్యాయ వర్గానిది, ప్రధాన ఉపాధ్యాయులది. అదేవిధంగా వేదిక మీద ఆశీనులైనటువంటి మా మండల విద్యాధికారులు కూడా వారి పర్యవేక్షణతో పాటు మరి సలహాలు సూచనలు ఇస్తూ మరి ప్రత్యేక తరగతులు నిర్వహించడం కావచ్చు, ఇతర విషయాలలో కావచ్చు, మరి వారి సహకారంతోనే ఈ 100% ఉత్తీర్ణత రావడానికి కృషి జరిగిందనే విషయాన్ని మీ అందరి ముందు ప్రస్తావిస్తూ, ముఖ్యంగా ఇందాక తల్లిదండ్రులకు చెప్పాలి, ఈరోజు కార్పొరేట్ హంగులతో నిర్మిస్తున్న పాఠశాలల్లో మా విద్యార్థులు ఇందాక ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యం వేసింది. వారి పలుకులతో ఎంత బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారో, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు ఈ రీతిన మాట్లాడుతున్నారు అనే విషయాన్ని తల్లిదండ్రులు గౌరవించాలి, మేధావర్గం గౌరవించాలి, సొసైటీ కూడా గమనించాలి. మరి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల మనుగడ సాధించాలి అంటే సంఘం కూడా ముందు వరుసలోనే ఉండాలని, అందుకే మనమే PRTU సంఘ పక్షాన ఈరోజు రేపు 6వ తేదీ నుండి జరగబోయే ముఖ్యంగా బడిబాట విషయంలో మనమందరం కూడా పాలు పంచుకోవాలా. మన బడులలో విద్యార్థుల సంఖ్యను కూడా పెంచుకునే విధంగా కార్యకర్తలందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తున్నా. 6వ తేదీన బడిబాటలో మనం అందరం పాలు పంచుకునే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
మన మీద ఒక భరోసా అనేటువంటి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గౌరవనీయులు విద్యాశాఖ అధికారి గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇంకొక విషయం కూడా పెండింగ్ బిల్ల విషయంలో కానీ మరి మేమందరం కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల సూచనలతో మరి ఎందుకంటే మనం జమ చేసుకున్న పైసలు ఇన్ని సంవత్సరాలు గత ప్రభుత్వంలో కొంత ఇబ్బంది పడ్డాం. మరి ఆ డబ్బులు ఇప్పటి కూడా రాకుండా ఆందోళన చెందుతున్నాం. మన భవిష్యత్తు కొరకు, మన పిల్లల అవసరాల కొరకు జమ చేసుకున్న పైసలు రాకపోవడం ఇబ్బంది. కాబట్టి దాని విషయమై జేఏసీ పక్షాన తప్పకుండా ఒక స్పష్టమైన హామీ రాబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మా ప్రధాన కార్యదర్శి గారు తెలియజేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఇంకొక విషయం కూడా మీ అందరితో విజ్ఞప్తి, ఈరోజు రాష్ట్రంలో కేవలం ఉపాధ్యాయుల సంక్షేమం కొరకే పనిచేస్తున్నటువంటి సంఘం పిఆర్టీ కాబట్టి మీ అందరి ఆదరాభిమానాలతోటే రాష్ట్రంలో మేటి సంఘంగా నిలుస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా అన్ని హక్కులతో పాటు గౌరవనీయులు మరి పదోన్నతుల విషయంలో ఇప్పుడే మరి పదోన్నతులు బదిలీ కావాలనే విషయంలో ప్రాతినిధ్యం చేయడం జరిగింది. ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి అన్నగారు శ్రీపాల్ రెడ్డి గారు మరి ఊహించిన దానికంటే ఎక్కువ సార్లు కూడా ఖచ్చితంగా ఈ బదిలీలు పదోన్నతులు జరిపేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొన్న జరిగిన ప్రమోషన్స్ తర్వాత సుమారు 800 ఖాళీలు రాష్ట్రంలో ఏర్పడ్డాయి. ఒక అడ్మినిస్ట్రేటివ్ పోస్ట్ కనుక 800 పాఠశాలలు లేకపోతే విద్యార్థులకు పాఠశాల ఇబ్బంది అవుతున్న ఆలోచనతోటి తీవ్రమైన ఒత్తిడితో శాసనమండలి సభ్యులు గారు ముందడుగు పోతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీతో గుర్తు చేస్తూ, మరి ఏదేమైనా మీ అందరితోని ఈ యొక్క మాట్లాడే అవకాశం కలిగించినటువంటి Jagityal జిల్లా శాఖకు, మరే విధంగా చక్కటి ఫలితాలు సాధించినటువంటి ప్రధానోపాధ్యాయులకు, భవిష్యత్తులో చిరంజీవులైన విద్యార్థులు కూడా మీరు ఈరోజు 10వ తరగతి ఫలితాల్లో ఉన్నతంగా సాధించడమే కాదు, రాబోయే కాలంలో కూడా మంచి ఉన్నతమైన ఫలితాల్లో మీకు భగవంతుడు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
25 SSC ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో మన జిల్లా గత సంవత్సరం నుండి ఈసారి 4వ స్థానానికి రావడం జరిగింది. ఎన్నికల్లో మనము చూసినాం ఎలాంటి ఉపాధ్యాయ సమస్యల మీద అవగాహన పెట్టుకున్నాం. మొన్నటికి మొన్న పెద్దపల్లి ట్రైనింగ్లో మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మాట్లాడుతూ అది ఎక్కడ మీడియా వైరల్ కాలేదు. ఏం మాట్లాడిండు? ఉపాధ్యాయులు ఎక్కువ సంఖ్యలో జీతాలు తీసుకుంటారు కాబట్టి స్ట్రెంతులు పెంచాలి. నువ్వు ఉపాధ్యాయుల ఓట్లతోని ఎమ్మెల్సీ అయి ఈరోజు ఉపాధ్యాయులను విమర్శించుడు ఎంతవరకు సమంజసం? దాన్ని మనం ఒకసారి పునరాలోచించుకోవాలి. అంతేకాకుండా మొన్నటి ప్రభుత్వం మొన్నటికి మొన్న సర్దుబాటు చేయాలని ఈ 13 వరకు 1 నుంచి 10 ఉన్న ప్రైమరీ స్కూల్లో ఒక ఉపాధ్యాయుడు, 10 నుంచి 60 ఉన్న విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులని ప్రభుత్వం కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వర్క్ అడ్జస్ట్మెంట్ గురించి 1 నుంచి 5 వరకు 18 సబ్జెక్టులు ఉంటాయి. 18 సబ్జెక్టులు ఒక ఇద్దరు ఉపాధ్యాయులతోని బోధించడం సాధ్యమైద్దా? ఒక ఉపాధ్యాయుడు 1 నుంచి 10 ఉన్న విద్యార్థులకు 18 మంది 10 మంది 18 సబ్జెక్టులు బోధించడం సాధ్యం కాదు. 1 నుంచి 1:3 విద్యా హక్కు చట్టంలో మనకు 30 మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు అని, అది ఉన్నత పాఠశాలకే పరిమితం చేయాలి. ప్రైమరీ పాఠశాలలో అది పనిచేయదు. ప్రతి తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడు అవసరం. అంతేకాకుండా గతంలో 1 40 వరకు ఉండే ఇద్దరు, ఇప్పుడు 60 వరకు అంటారు. అంతేకాకుండా ఈ బడిపాట ముగిసేంత వరకు కూడా ఈ సర్దుబాటు ప్రక్రియ ఆగుతా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు చెప్పారు. వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ.
దానికి ఎట్లయితే తీసుకుపోయారో మరి అదే ఒరవడిని పుణికిపుచ్చుకున్నటువంటి మన శ్రీపాల్ రెడ్డి గారు ఈరోజు పిఆర్టీయూ సంఘాన్ని ఆ రకంగా ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. మరి ఏ విభాగమైనా ఏ మేనేజ్మెంట్ అయినా మరి ఉపాధ్యాయులకు ఒక సమస్య ఉందంటే పెద్దన్నలాగా ఉన్నటువంటి అన్న శ్రీపాల్ అన్న. మరి ఈరోజు శ్రీపాల్ అన్న వస్తున్నారు పలానా జిల్లా అంటే వివిధ సంఘాల బాధ్యులు కూడా వేర్వేరు వ్యక్తులతో కలిసి వచ్చి ప్రాతినిధ్యం ఇచ్చే సందర్భం, వేర్వేరు సంఘాల ప్రతినిధులు కూడా ఈరోజు మనం చూసినట్టయితే మన పిఆర్టీయూ సంఘానికి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి రెడ్డి గారు, మరి శ్రీపాల్ రెడ్డి గారు మరి ఈరోజు పేరుతో మనం మాట్లాడుకునేటువంటి మనం చెప్పుకుంటున్నాం అంటే మన అన్నగారికి ఆ పేరుకు ఆ విశిష్టత వచ్చింది పిఆర్టీయూ సంఘం వల్ల. మరి పిఆర్టీయూ సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన కాలంలో సంఘాన్ని అగ్రస్థానానికి తీసుకుపోయారు. మరి ఈరోజు ఎమ్మెల్సీలు మన రాష్ట్రంలో ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అని మనం అనుకుంటున్నాము. 3 చూపిస్తాం కానీ ఒకటే కనిపిస్తుంది, మిగతా 2 ఎమ్మెల్సీలు మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కాదు. వాళ్ళు ఎన్నికైనటువంటి కార్పొరేట్ ఎమ్మెల్సీలు మనందరికీ తెలుసు. మనకి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి పోవాలంటే మనం అపాయింట్మెంట్ దొరకాల్సిన పరిస్థితి. మరి ఈరోజు మీరు పిఆర్టీయూ సంఘ కార్యాలయానికి ఎప్పుడు పోయినా కూడా శ్రీపాలన అందుబాటులో ఉంటారు, ఫోన్ లోపల అందుబాటులో ఉంటారు. మరి మనకున్నటువంటి ఏకైక ఎమ్మెల్సీ అన్నగారు శ్రీపాల్ రెడ్డి గారు. మరి దురదృష్టవశాత్తు మహేందర్ రెడ్డి గారిని మనం గెలిపించుకోలేకపోయినాం. మరి ఏ రకంగా జరిగినా కూడా మళ్ళా సమస్యలన్నిటికీ కూడా అక్కడెక్కడో వరంగల్ నియోజకవర్గంలో గెలిచినా కూడా మనకు పనిచేసేది శ్రీపాలన్ననే. ఇంతకుముందు హైదరాబాద్లో గెలిచినటువంటి మన ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు కూడా మన దగ్గరకు వచ్చి మన దగ్గరికి పోతూ ఉంటుండే. అన్నగారు కూడా ఇప్పుడు మన దగ్గరికి వస్తూ ఉంటుండే. మన దగ్గర గెలిచి ఇంతకుముందు రఘువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటుండే. మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు అంటే మన ఉపాధ్యాయులు రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా పనిచేసే పరిస్థితి. కానీ మన దగ్గర ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలు మాత్రం మనకు అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది.
ఒక మంచి కార్యక్రమం మరి 10వ తరగతి విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ఎన్ని కష్టాల కూర్చైనా సరే 153 మంది పాఠశాలల్లో ఇవాళ 100% రిజల్ట్స్ రావడం అంటే అది మామూలు విషయం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇందుకు కారణమైన ప్రతి ఉపాధ్యాయుడిని, ప్రతి ప్రధానోపాధ్యాయుడిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఇవాళ ఏ స్కూల్కైనా కానీ గురుకుల పాఠశాల కావచ్చు, ఇతర ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ఇంకా ఎలాంటి స్కూల్స్కి పోయినా కూడా అడ్మిషన్ ఒక ప్రవేశ పరీక్ష అనేది మినిమం ఒక టెస్ట్ పెట్టి తీసుకుంటారు. కానీ మన జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మరి వయసుకు తగ్గ తరగతి ఇవ్వాలి. ఆయన 10 సంవత్సరాలు ఉంటే ఖచ్చితంగా 5వ తరగతిలో అడ్మిషన్ ఇవ్వాలి. అట్లా మనం అడ్మిషన్లు కల్పిస్తూ కూడా మరి వాళ్ళ ఉపాధ్యాయులు రిటైర్ అయితే ఆ ఖాళీ వెంటనే భర్తీ కాదు. ఆ భారాన్ని కూడా మనం వేసుకుంటూ మరి వాళ్ళ సౌకర్యాల పరంగా చూసినా, మరి టెక్స్ట్ బుక్స్ మధ్యలో ఎప్పుడో వచ్చినా మరి అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి ప్రభుత్వ పాఠశాలల్లో ఈ రకమైనటువంటి ఫలితాలు మరి అవి ఉపాధ్యాయులుగా మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి అవసరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా విద్యార్థులు కూడా మరి 10వ తరగతి మరి జీవితంలో ఒక మలుపు, మరి 10వ తరగతి వరకు పాఠశాల విద్య, మరి ఇక్కడి నుండి మనము మనకు మరి నచ్చినటువంటి సబ్జెక్టును చదువుకునే అవకాశం ఉంటుంది. అంటే మన కెరీర్ అనేది ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. మనం ఏ వైపు వెళ్ళాలనేది మరి మీ అందరినీ కూడా మరి ఇక్కడ ఉపన్యాసాలు వింటుంటే చాలా సంతోషం వేసింది. మరి మీరంతా కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారని ఖచ్చితంగా నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నా. మరి ఏదేమైనా సరే ఇవాళ మీరంతా ప్రభుత్వ పాఠశాలలో చదివినందుకు మీరు నిజంగా కూడా అదృష్టవంతులని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ విద్యా సంవత్సరం మరి రేపు 6వ తారీఖు నాడు ప్రారంభమయ్యే బడిబాటలో ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యి ప్రతి పాఠశాలలో కూడా గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం స్ట్రెంత్ అనేది పెరుగుదల కనిపించే విధంగా మన ఆవాసంలో ఉన్నటువంటి విద్యార్థులను మన పాఠశాల వైపు మరి అడ్మిషన్స్ తీసుకునే విధంగా కృషి చేసి ప్రతి స్కూల్లో కూడా మరి ఆ పెరుగుదల ఉంటే, మన రాష్ట్రంలో ఆ సంఖ్య గణనీయంగా ఉంటే మనకు ఒక భవిష్యత్తు ఉంటుందని మరి ఈ సందర్భంగా మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నా. మరి ఏ మేనేజ్మెంట్ అయినా సరే మరి పాఠశాలల స్థితిగతులు మెరుగుపడాలన్నా, ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం కావాలన్నా పిఆర్టీయు సంఘమే బలపడాలి. పిఆర్టీయు అభ్యర్థులే ఎమ్మెల్సీగా మండలిలో ఉంటే మరి వాళ్ళ నిజంగా కూడా మహేందర్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్సీగా ఉంటే ఇవాళ సంఘం చాలా మరి అడ్వాంటేజ్ ఉండేది. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ సమస్యనైనా ఈజీగా మరి మనం సాధించుకునే అవకాశం ఉండే. అయినప్పటికీ కూడా మరి సంఘం 70,000 మంది సభ్యులతో శక్తివంతంగా ఉంది. మరి దీన్ని మనం కాపాడుకుందాం, మరోసారి పొరపాటు జరగకుండా మరి వాళ్ళ రాబోయే రోజుల్లో సమస్యల సాధనకు ముందుకు పోదామనే విషయాన్ని మరి మీకు తెలియజేస్తా ఉన్నా.